ఇదిగో అన్యాయం చేసిన వాడి ఆలోచన గొప్పది. వాడు భవిష్యత్తు గురించి ఆలోచన చేశాడు. వాడు చేసిన క్రియ తప్పే, అన్యాయమే అన్యాయమే అన్నాడు. అందుకని అన్యాయస్తుడైన ఆ గృహ నిర్వాహకుడు అన్నాడు. వాడు అన్యాయస్తుడు, కానీ వాని ఆలోచన గురించి ఆలోచించండి ఒకసారి. వాడు తన భవిష్యత్తులో నేను రేపు నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తే నేను ఎలా జీవించాలి అన్నది ఆలోచించాడు. క్రైస్తవుడా, ఈ రోజు నేను చచ్చిపోతే నాకు రేపు పొద్దున జీవితము నిత్య జీవితంలోనా లేకపోతే నరకంలోనా అన్నది నువ్వు ఆలోచన కలిగి ఉన్నావా లేదా అంటున్నాడు. కాబట్టి బ్రతికి ఉన్నప్పుడే ఆలోచించుకో, సమయం ఉన్నప్పుడే ఆలోచించుకో. ఈ క్రియలు చేసి, ఏ క్రియలు? దేవుని యొక్క క్రియలు, సత్క్రియలు చేసి పరలోకమందు ధనాన్ని సంపాదించుకో. అక్కడ చిమ్మెటయు తుప్పును పట్టదు, దొంగలు వచ్చి దొంగిలరు. అక్కడ దేవుడు నీకు నిత్య జీవాన్ని, నిత్య నివాసాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ విధంగా ఉండండి, భవిష్యత్తుని గూర్చిన ఆలోచన కలిగి ఉండండి. కొద్ది కాలం ఉండే ఈ ధనం గురించి ఆలోచన పెట్టుకోవద్దు అని చెప్తా ఉన్నాడు. 25వ వచనంలో, మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనంలో, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? అర్థమవుతుందా అండి? చింతించొద్దు, చింతించొద్దు.